మొదట ఆలంపూర్ ప్రభుత్వ ఆసుపత్రికి విజిట్ చేయడానికి వచ్చినాము. ఇక్కడ వంద పడకల హాస్పిటల్ శాంక్షన్ అయింది, బిల్డింగ్ కట్టినారు. కానీ బిల్డింగ్ కట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అనునిత్యం సమస్యలే. చాలా నాసిరకంగా కట్టారని చెప్పి పత్రికా మిత్రులందరూ గగ్గోలు పెట్టుకున్నా వినకుండా అట్లానే బిల్డింగ్ కట్టినారు. కట్టిన బిల్డింగ్ని కూడా మూడు సంవత్సరాలు వాడకుండా పెట్టినారు. వాడకుండా పెడితే బలవంతంగా మరి ప్రజలందరూ కలిసి ఇంకా ఓపెన్ చేయండి, పాడవుతుంది బిల్డింగ్ అంటే ఓపెన్ చేసినారు. ఇప్పుడు వచ్చి ఎక్కడ చూసినా మొత్తం ఖాళీగా ఉన్నాయి, ఉండాల్సినటువంటి సామాన్ సరిగ్గా లేదు, ఉండాల్సినటువంటి స్టాఫ్ అసలే లేదు. నేను పదే పదే చెప్తున్నది ఒకటే, పదిహేను జిల్లాలకు పోతే ఏ జిల్లాకు పోయినా కూడా అక్కడ ఉండేటటువంటి అరకొర వసతులతో అయినా సరే ప్రభుత్వ డాక్టర్లైనా, ప్రభుత్వ నర్సులైనా, శానిటేషన్ సిబ్బంది అయినా ఎంత వీలైతే అంత పేద ప్రజలకు సేవ చేస్తూ ఉన్నారు వాళ్ళకు ఉన్నటువంటి పరిమితులను. కానీ ప్రభుత్వాలు మాత్రం మరి అండగా నిలబడి పెద్ద ఎత్తున క్యాడర్ స్ట్రెంత్ ఇద్దాము, డాక్టర్స్ ఇద్దాము, నర్సులు ఇద్దాము అనేటటువంటి ఆలోచన కనపడటం లేదు. దానివల్ల అల్టిమేట్గా ప్రజలకే ఇబ్బంది అవుతున్నటువంటి పరిస్థితిని మనం గమనిస్తున్నాం. ఇక్కడ మరి హాస్పిటల్ శాంక్షన్ అయింది, వంద బెడ్లని తెలుసు, ఇంత పెద్ద బిల్డింగ్ కట్టినామని తెలుసు, కానీ ఇప్పటి వరకు కూడా కనీసం క్యాడర్ స్ట్రెంత్ శాంక్షన్ కాలేదు. ఇది మరి ముఖ్యమంత్రి గారి ఉమ్మడి జిల్లా కిందికి ఇది వస్తుంది. మరి ముఖ్యమంత్రి గారు ఇంత ముఖ్యమైనటువంటి పట్టణాన్ని ఎందుకు రివ్యూ చేయలేదు, ఈ హాస్పిటల్లో క్యాడర్ స్ట్రెంత్ ఎందుకు పెంచలేదు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. తక్షణమే వైద్యం మీద దృష్టి పెట్టండి. ఏ జిల్లాకు పోయినా ఏ హాస్పిటల్కి పోయినా ఇదే ఇబ్బందులు కనబడతా ఉన్నాయి. ఖచ్చితంగా శ్రద్ధ పెట్టమని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్ the same time ఇక్కడ ఇచ్చినటువంటి శాంపుల్స్ అక్కడికి పంపించి రిజల్ట్స్ రావడానికి minimum one or two days పట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఇక్కడ కూడా ఎంత వీలైతే అంత కొన్ని టెస్ట్ సౌకర్యాలు, టెస్టింగ్ చేసేటటువంటి అవకాశం కలిస్తే తొందరగా ప్రజలకు సౌకర్యవంతంగా ఉంటుందని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈ జిల్లా మొత్తం అంతా పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, అరుణమ్మ గారు ఉన్నారు, మరి చాలా మంది పెద్ద నాయకులు ఉన్నారు. కాబట్టి వారందరినీ కూడా కోరుతున్నా, ఇది ఆడబిడ్డలకు సంబంధించిన విషయం, హాస్పిటల్కి సంబంధించిన విషయం, మీరు పట్టించుకొని తొందరగా క్యాడర్ స్ట్రెంత్ సాధించవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం. Thank you.